ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము. మరియు రక్షణ అను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుడని సెలవిస్తూ ఉన్నాడు. సర్వాంగ కవచములోని ఈ ఆయుధము దేవుని వాక్యమని స్పష్టంగా మనకు బోధింపబడి ఉన్నది. శత్రువులను గాయపరచడానికి ఇది దేవుడు మనకిచ్చినటువంటి ఆయుధం. అయితే ఇది దేవుని వాక్యము మాత్రమే కాదు, ఆత్మశక్తితో ప్రయోగించు దేవుని వాక్యం. ఇది మనలను మనము కాపాడుకొను గొప్ప ఆయుధం. అంతరంగిక ఆలోచనలు, బహిరంగ నడకను క్రమపరచు ఆయుధమును ధరించి దేవుని యందలి మన నమ్మకమును స్థిరపరిచినప్పుడు మాత్రమే దేవుని ఆత్మ ఖడ్గమును వినియోగించు సరి అయిన పరిస్థితులలో ఉందుము. దేవుని వాక్యాన్ని ఖడ్గముతో పోలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ వాక్య ఖడ్గము సాధారణ ఖడ్గము శరీరాన్ని ఎలా చీల్చుతూ ఉన్నదో అలాగే మన అంతరంగ పురుషుని హృదయాన్ని కూడా చీలుస్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనములో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అంతేకాక యిర్మీయా భక్తుడు అంటూ ఉన్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయి సుత్త వంటిది కాదా అని. అనగా దేవుని వాక్యమును ఆత్మశక్తితో శత్రువుపై ప్రయోగించినప్పుడు దానికి ఎదురు ఉండదు. అపవాది తంత్రముల చేత శోధింపబడిన ప్రతి సందర్భములో ప్రభువు దేవుని వాక్యమును ఆత్మశక్తితో శత్రువుపై ప్రయోగించెను. అపవాదిని బట్టబయలు చేసి ఓడించినది ఇలాగూ వ్రాయబడి ఉన్నది. మనలో నిలిచియున్న దేవుని వాక్యమే మన శక్తి. అపోస్తలుడగు యోహాను యువకులకు వ్రాయుచు, యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారని చెప్పెను. ఫలితం ఏమైనా వాక్యానుసారముగా జరిగించుటయే మన పని.
అయితే దేవుని వాక్యము సజీవమును బలము గలది కనుక ప్రియులారా, దాని ద్వారా శత్రువు యొక్క ప్రతి తంత్రమును బహిర్గతము చేయబడనని తెలుసుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.